రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు వినిపిస్తున్న పేరు Pallavi Prashanth. పల్లవి ప్రశాంత్కి బెయిల్ వస్తుందా రాదా అని చాలామంది ఎదురు చూశారు. మొత్తానికి bole వేసిన ఒక్క అడుగు వల్ల 50 మంది లాయర్లు ముందుకు వచ్చి పల్లవి ప్రశాంత్ని విడుదల చేయడంలో కీలక పాత్ర పోషించారు.
ఈ మబ్బులు కాల్సి నీ చుట్టూ ఎన్నెల్లు పొంగిస్తా, నింపేసుకుంటా నిన్ను నాలోనా.
విషయానికి వస్తే ఒక రైతు బిడ్డగా బిగ్ బాస్లోకి ఎంట్రీ ఇచ్చి అసాధ్యాన్ని సుసాధ్యం చేసి బిగ్ బాస్లోకి వెళ్లడమే కాకుండా ఏకంగా బిగ్ బాస్ సీజన్ 7 విన్నర్గా మారిపోయి అందరినీ షాక్కి గురిచేశాడు. బిగ్ బాస్ టైటిల్ గెలిచిన అనంతరం Pallavi Prashanth ఫ్యాన్స్ని కలిసేందుకు ప్రయత్నించగా పోలీసులు వద్దు అని వారించారు. అయినా పోలీసుల మాట లెక్క చేయకుండా కేవలం తన అభిమానులతో కలిశాడు. దీంతో ఇతడి అభిమానులు రెచ్చిపోయి ప్రభుత్వ వాహనాల మీద, బిగ్ బాస్ కంటెస్టెంట్ల వాహనాల మీద దాడులు జరిపారు. ఈ మొత్తం వ్యవహారానికి కారణమైన పల్లవి ప్రశాంత్ని పోలీసులు అరెస్ట్ చేసి నాంపల్లి కోర్టు జడ్జి ముందు హాజరుపరిచి తర్వాత న్యాయస్థానం 14 రోజుల రిమాండ్ విధించి చంచల్గూడ జైలుకి పల్లవి ప్రశాంత్ని తరలించారు. ఆ తర్వాత బిగ్ బాస్ కంటెస్టెంట్ అయిన bole ఎంట్రీ అవ్వడంతో పల్లవి ప్రశాంత్కి కోర్టు నుండి బెయిల్ వచ్చేసింది. బిగ్ బాస్ కంటెస్టెంట్ అయిన భోలేని చూసుకొని ఇతర బిగ్ బాస్ కంటెస్టెంట్లు అయిన టేస్టీ తేజ, అశ్విని, సందీప్ మాస్టర్, yavar లాంటి కంటెస్టెంట్లు కూడా ముందుకు వచ్చారు. Pallavi Prashanth బయటికి రావడానికి సహకరించిన అందరికీ Pallavi Prashanth తల్లిదండ్రులు కన్నీటితో కూడిన కృతజ్ఞతలు తెలిపారు. Pallavi Prashanth బయటకు వచ్చిన వెంటనే SPY బ్యాచ్లో భాగమైన shivaji, యావర్లను, అలాగే తను బయటికి రావడానికి కారణమైన భోలేను కలిసి Pallavi Prashanth ఏడుస్తూ ఎమోషనల్ అయ్యాడు. అందరూ కలిసి ఇన్స్టాగ్రామ్లో లైవ్ ఇచ్చి కొన్ని విషయాలను అభిమానులతో పంచుకున్నారు. అదేవిధంగా అందరూ బిగ్ బాస్ కంటెస్టెంట్లు కొంతమంది ఒకే చోట కూర్చుని భోజనాలు చేసి Pallavi Prashanth విడుదల అయినందుకు సంతోషం వ్యక్తం చేశారు. Pallavi Prashanth తన ఇన్స్టా ఐడిలో స్పై విన్నర్స్ అంటూ యాడ్ చేసి shivaji, yavar మీద ఉన్న ప్రేమని చాటుకున్నాడు.